Pulichintala back water ఓ ఆలయ మనుగడకు ముప్పుగా మారింది. బలమైన కరకట్ట తాజాగా బలహీనం కావడం భక్తుల్ని కలవరపెడుతోంది. ఇంతకీ ఈ సమస్య ఎక్కడొచ్చింది, ఏంటన్నది ఒకసారి చూద్దాం.
సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి పులిచింతల బ్యాక్ వాటర్ శాపంగా మారింది. పులిచింతల బ్యాక్ వాటర్ కరకట్ట నుంచి లీకై మట్టపల్లి ఆలయంలోకి చేరడంతో కొద్ది వారాలుగా భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పులిచింతల ప్రాజెక్టులో నీటి మట్టం పెరిగిన ప్రతిసారి ఈ సమస్య తలెత్తుతోంది. ప్రస్తుతం నలభై టీఎంసీల వరకు నీరు చేరుకోవడంతో బ్యాక్ వాటర్ వద్ద ఉన్న మట్టపల్లి ఆలయంలోకి కృష్ణా నీరు కరకట్ట నుంచి భారీగా పరిసరాల్లోకి వచ్చి చేరుతోంది. ఆలయ రక్షణ కోసం నిర్మించిన కరకట్ట అడుగు భాగం నుంచి పై వరకు ఉన్న పగుళ్లు రంధ్రాల నుంచి పులిచింతల బ్యాక్ వాటర్ లీక్ అయి ఆలయంలోకి వచ్చేస్తోంది. దీంతో నీటిని హైస్పీడ్ మోటార్ల ద్వారా ఎత్తిపోస్తున్నారు. ఒకవేళ మోటార్లను ఆపేస్తే ఆలయ ధ్వజస్తంభాన్ని దాటుకుని నీరు గర్భగుడి వరకు వచ్చేస్తోంది. సాధారణంగా ప్రతి శుక్రవారం మధ్యాహ్నం తర్వాత రద్దీ పెరుగుతుంది. ఆ రోజున వచ్చే భక్తులు రాత్రి అక్కడే నిద్రచేసి మర్నాడు స్వామిని దర్శించుకుని వెళతారు. తాజా పరిస్థితులు భక్తులకు ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి.
ఆ బ్యాక్ వాటరు గుళ్ళోకి రావడం, దర్శనాలు చేసుకోవడానికి ఇబ్బందులు కలగడం చాలా అగ అగమ్యగోచరంగా తయారైంది. అధికారులు, ఆలయ యంత్రాంగం స్పందించి అధికార పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి డెవలప్ చేసే యోచన చేయవలసిందిగా అధికారులకి, ప్రభుత్వ యంత్రాంగానికి నా తరపున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
టెంపుల్ కోళ్ళకి వచ్చినప్పుడు ఇక్కడ మొత్తం బ్యాక్ వాటర్ వచ్చేస్తుంది. బ్యాక్ వాటర్ అసలు ఎందుకు వస్తుందంటే మన పులిచింతల ప్రాజెక్ట్ ఉంది, అక్కడ ప్రాజెక్ట్ గేట్లు మూసేయడం వల్ల ముప్పై ఐదు టీఎంసీలు కాగానే ఆ బ్యాక్ వాటర్ తన్నేసి వచ్చి ఈ ఆల్రెడీ ఇదివరకు గవర్నమెంట్ చర్య తీసుకొని కాంపౌండ్ వాళ్ళు కట్టేసింది. కట్టి ఇదివరకు చిన్న చిన్న లీకులు ఉండేది. ఆ మరి కాంపౌండ్ వాళ్ళు కట్టారు, కట్టి వదిలేసారు గవర్నమెంట్. మరి మిగతా చర్య తీసుకొని చర్య తీసుకోవాలి. చర్య తీసుకోవడం వల్ల ఆ వాళ్ళ నుంచి చిన్న చిన్న వాళ్ళ నుంచి ఇప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువయ్యి ఆ రంధ్రాలు పెద్దగా రంధ్రాలే వాటర్ లీకేజ్ అయ్యి భక్తులకు చాలా వరకు ఇబ్బంది అవుతుంది.
బలహీనమైన కరకట్ట కారణంగా భవిష్యత్తులో ఆలయానికి ప్రమాదం ఉందని, దీనికి శాశ్వత పరిష్కారం దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. లేదంటే మరో బలమైన కరకట్టనైనా నిర్మించాలని అంటున్నారు.